Praise the lord. అందరూ బయటికి వెళ్ళిన వాళ్ళు, మీ పనుల మీద బయటికి వెళ్ళిన వాళ్ళు మీ పనులు ముగించుకొని క్షేమంగా మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఇంత క్షేమంగా వచ్చామంటే అది మన అదృష్టమా, మనం తీసుకున్న జాగ్రత్తలా? కానే కాదు కదా. కేవలం దేవుని కృప, తండ్రి కాపుదల మన చుట్టూ ఉండబట్టే కదా. మరి అంత క్షేమంగా తెచ్చిన తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL గా చెప్దాం. అలాగే మన సమస్యలన్నీ తండ్రి పాదాల దగ్గర పెడదాము. ఇప్పుడు ఏదైనా మీకు ఏ అవసరతలో ఉన్నా సరే PRAYER రిక్వెస్ట్ అనేది పెడుతున్నారు. PRAYER రిక్వెస్ట్ గురించి దేవుని కృపను బట్టి ప్రార్థన చేస్తున్నాము. అయితే మీరు ప్రార్థన మాత్రం మానకండి. ఖచ్చితంగా అదే సమయంలో చేయాలనేం లేదు, మీకు వీలైన సమయంలోనే ఖచ్చితంగా ప్రార్థనలు ఏకీభవించండి. 9 గంటలకి మీకు టైం కుదరకపోతే 10 గంటలకి, 10 కాకపోతే 11, కానీ ప్రార్థన మాత్రం మానకండి. ఎందుకంటే ఒక సమస్య పెట్టిన తర్వాత ఆ ప్రార్థనకి జవాబు రావాలంటే మానొద్దు, ప్రార్థన చేస్తానే ఉండాలి కదా. తండ్రి చేయడా అంటే మనం ప్రార్థన చేయకపోతే తండ్రి ఆ కార్యం చేయడా అనుకోవద్దు, చేస్తాడు. కానీ మన ఆసక్తి ఇది. ఏలియా గారు ఆసక్తితో ప్రార్థన చేశాడు కాబట్టే అంత గొప్ప అద్భుత కార్యం చేయగలిగాడు. మన అవసరాల కోసం మనకే ఆసక్తి లేకపోతే ఇక తండ్రి ఎలా ఇంట్రెస్ట్ పెడతాడండి? ఏలియా గారు ఆసక్తి ప్రార్థన చేశాడు. ఏమని చేశాడు? 3.5 సంవత్సరాలు వర్షం కురిపించొద్దయ్యా, కురిపించొద్దు, ఆపేయ్యా, ఆపేయ్యా అని ఎంత ఇంట్రెస్ట్ చేశాడు, ఎంత ఆసక్తిగా చేశాడు, ఎంతసేపు చేశాడు, ఒక రోజుకి ఎన్నిసార్లు చేశాడు. మరి ఎలా అంత ఆసక్తి ఎలా వచ్చింది? దేవుని కృపను బట్టి ఏలియా గారు ఆసక్తి ప్రార్థన చేస్తే వర్షాన్ని ఆపేశాడు తండ్రి. అలాంటి తండ్రి మనమేదో గొప్పవాళ్ళమా, మనమేదో భక్తి గలవాళ్ళమని కాదు, మనకున్న ఒక్క సమస్య కోసమే మనం ఆసక్తిగా ప్రార్థన చేయలేకపోతే జవాబు ఎలా పొందుకుంటాం? అందుకే ప్రార్థన అనేది మానుకోవద్దు. కంపల్సరీ మీరు కమెంట్ పెట్టినా, మీరు ఎక్కడ వేరే వారితో షేర్ చేసుకున్నా ప్రార్థనలో మాత్రం ఏకీభవించండి. ఒక సమయంలో కాకపోతే ఇంకో సమయమైనా, కానీ ప్రార్థన మానొద్దు. ఆ కార్యం జరిగే వరకు ప్రార్థన మానొద్దు. ఆ మన అవసరత తీరే వరకు దేవుని పాదాలు విడిచిపెట్టకూడదు. మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి వెళ్ళి మరి విసిగించి మరి వాళ్ళకి కావాల్సింది పొందుకున్నారు చాలా మంది అని బైబిల్లో ఉంది కదా. ఒక న్యాయాధిపతి గురించి మనందరికీ తెలుసు. మనుషుల్ని లక్ష్య పెట్టడు ఆయన, దేవుణ్ణి లెక్క చేయడు కదా. ఆయనకు నచ్చిందే చేస్తాడు, ఇష్టమైందే చేస్తాడు. అయినా సరే ఒక విధవరాలు వెళ్ళి అయ్యా నాకు న్యాయం చేయండి, న్యాయం చేయండి అని మాటి మాటికి మాటి మాటికి వెళ్ళింది కదా. వెళ్ళిన తర్వాత న్యాయం చేయకుండా ఉన్నాడా? అబ్బా అసలు నేను ఎవరిని లెక్క చేయను, అలాంటిది నన్నే విసిగిస్తుంది, ఆ తీర్పు ఏదో తీసేస్తే ఇచ్చేస్తే పోయిద్ది కదా అని తీర్పు తీర్చేసి పంపించేశాడు కదా. అలాగే తండ్రి పాదాలు పట్టుకొని మనం అడగాలి.
ఆసక్తి మనకుండాలి. మన సమస్యల మీద ప్రార్థన చేయాలనే ఆసక్తి మనకుండాలి. వేరే వాళ్ళకి అప్పగించాం కదా వాళ్ళు చేస్తారులే అనుకోవద్దు. అంటే నాకు చెప్పారని నేను చెప్పట్లేదు, మీకు ఆసక్తి తగ్గకూడదని చెప్తున్నాను. ప్రార్థనలు ఏకీభవించండి, ప్రార్థన చేయాలి. ఒక టైం కాకపోయినా ఇంకో టైంలో అయినా ప్రార్థన మనం చేసే ఆసక్తిని బట్టే తండ్రి జవాబు అనేది పంపిస్తాడు. కాబట్టి ప్రార్థనలో కూర్చునే ముందు ఎవరి మీద కోపం కానీ, ద్వేషం కానీ, అసహనం కానీ, మనస్పర్ధలు కానీ ఎవరితో ఉంచుకోవద్దు. ఏదైనా మనస్పర్ధలు ఉంటే మొదట వాళ్ళతో సమాధాన పడిన తర్వాతే ప్రార్థనలో కూర్చోండి. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకు స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం నా తండ్రి. గడిచిన ఈ దినమంతా మీ చల్లని రెక్కల కింద భద్రపరిచిన దేవా మీకే స్తోత్రం. పగలు మేఘస్తంభమై మమ్మల్ని క్షేమంగా మా పనులకు తీసుకెళ్లారు. రాత్రి అగ్నిస్తంభమై అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఏ పాటి వారమయ్యా ఇంత క్షేమంగా మమ్మల్ని తీసుకెళ్ళి తీసుకురావడానికి మేమెంత, మా భక్తి ఎంత, మా బ్రతుకులు ఎంత నా తండ్రి. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు, మాకన్నా ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు, మాకన్నా మంచి జ్ఞానవంతులు నా తండ్రి, మంచి పేరు ప్రతిష్టలు సంపాదించిన వాళ్ళు కూడా ఈ సమయం చూడలేక మరణించారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదు కదా తండ్రి. అయినా సరే మమ్మల్ని క్షేమంగా సజీవులుగా ఉంచిన దేవా మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడ, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి. మీ దృష్టిలో మేము ఉండడానికి మా భక్తి ఎంత నా తండ్రి. అందును బట్టి మీకే స్తుతి స్తోత్రం నా ప్రభా. మరెవరెవరైతే నా తండ్రి ఏ ఏ సమస్యలతో నా ప్రభా మీ పాదాల దగ్గర కన్నీరు కారుస్తున్నారు, ప్రతి ఒక్కరి గృహాన్ని మీరు దర్శించండి, ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు దర్శించి కుటుంబాల్లో ఉన్న గొడవలు, కోపాలు, ద్వేషాలు తీసివేసిన ప్రభా, మనస్పర్ధలు ఉంటే తీసివేసి సమాధాన పడాలనే మనసు నూతన హృదయాన్ని బిడ్డలకు ఇచ్చిన తండ్రి, ఆ కుటుంబం శాంతి సమాధానంతో నింపమని అడుగుచున్నాం నా తండ్రి. మనశ్శాంతి లేదు అని ఎవరైతే బాధపడుతున్నారో, మరి మానసిక వేదనతో ఎవరైతే ఏ కుటుంబాలు అయితే ఉన్నాయో అపవాద శక్తుల్ని, దురాత్మ శక్తులు ఆ కుటుంబాల నుంచి తరిమేసిన ప్రభా మీ శాంతితో మా కుటుంబాలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. ఎన్ని సమస్యలున్నా సరే ప్రశాంతంగా ఎలా ఉండాలో మాకు నేర్పించండి నా తండ్రి. నూతన హృదయాన్ని మాకు అనుగ్రహించండి నా ప్రభా. ఒక్క దినమంతే నా తండ్రి యోబు గారు ఆయనకున్న సమస్తాన్ని కోల్పోయాడు. అయినా సరే భయపడలేదు, అధైర్యపడలేదు, అవిశ్వాసిగా మారలేదు, ఆలోచించను కూడా ఆలోచించలేదు. నా తండ్రి ఇచ్చాడు, నా తండ్రి తీసుకున్నాడు, నా తండ్రికి మహిమ కలగాలి అని నా ప్రభు మనస్ఫూర్తిగా పలికాడు. అటువంటి హృదయాన్ని, అటువంటి విశ్వాసాన్ని, అటువంటి ధైర్యాన్ని మీ ఎడల అటువంటి ప్రేమను నా ప్రభు మాకు అనుగ్రహించండి, మాలో కలిగించండి నా తండ్రి. కఠినమైపోతున్న మా హృదయాలు కరిగింపచేసిన ప్రభు సున్నితమైన మనసులుగా, మెత్తటి మనసులుగా మార్చండి నా తండ్రి. మీరెంత సహించారు, మీరెంత ఓర్చుకున్నారు, మీరెంత భరించారు నా తండ్రి, మీరెంత ప్రేమించారు. మిమ్మల్ని హింసించే వాళ్ళ కోసం మీరు కన్నీటి ప్రార్థన చేశారు. అంత బాధలో కూడా, అటువంటి మనసుని, సున్నితమైన మనసు, దీర్ఘ శాంతాన్ని, సాత్వికమైన మనసుని మాకు అనుగ్రహించండి నా తండ్రి. మెత్తటి మనసును మాకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి విషయంలో కూడా మీరు చూస్తున్నారనే భయముతో ఎలా ప్రవర్తించాలో మాకు నేర్పించండి నా ప్రభా. మిమ్మల్ని పోలి నా ప్రభా ఎలా నడుచుకోవాలి, ఎలా జీవించాలి, మీరెంత పరిశుద్ధంగా, మీరెంత పవిత్రంగా, మీరెంత ఓర్పు సహనంతో జీవించారు నా తండ్రి. అటువంటి జీవితాన్ని నా ప్రభా మాకు అనుగ్రహించండి నా తండ్రి. ఎవరైతే ఆత్మీయంగా ఎదగాలని, మీతో అంటుకట్టబడాలని ఎవరైతే ఆశ కలిగి ఉన్నారు, ఇంకా మీకు దగ్గర అవ్వాలని ఆశ కలిగి ఉన్నారు, నా కుటుంబం మొత్తం మారు మనసు పొందాలి, నా తండ్రికి దగ్గర అవ్వాలని ఎవరైతే నా ప్రభా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు, ఒక్కసారి ఆ బిడ్డను దర్శించండి నా తండ్రి. మరి ఆ కుటుంబాల్లో బిడ్డలు ఎలా ఉన్నారో, కుటుంబాలు ఎలా ఉన్నాయో మీకు మాత్రమే తెలుసు నా తండ్రి. లోకంలో పడిపోకుండా, లోకంలోకి జారిపోకుండా, ఒకవేళ లోకంలో బ్రతుకుతుంటే ఒక గద్దింపు చేసైనా సరే నా తండ్రి బిడ్డలు సరైన దారులు నడిపించండి నా ప్రభా. మీ ఎడల భయము భక్తి కలిగి ఎలా జీవించాలో, మరి ప్రాణం ఉన్నంత వరకే ఈ జీవితం, ఇది శాశ్వతమైన జీవితం కాదు అని గ్రహించుకునే హృదయాన్ని నా ప్రభా బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి. లోకాన్ని అసహించుకొని శాశ్వతమైన మీ దగ్గర మీతో పాటు ఉండాలంటే మేము ఈ భూమి మీద ఉన్నప్పుడు ఎలా జీవించాలో మాకు నేర్పించండి నా ప్రభా. వాక్యం చదువుతున్నాం, వాక్యం ధ్యానిస్తున్నాం, కానీ వాక్యం ప్రకారం నడుచుకోవట్లేదు నా తండ్రి. వెర్రివాళ్ళం నా ప్రభా. ఈ లోక జ్ఞానం వెర్రితనం అన్నారు. మాకున్న వెర్రితనాన్ని మంచి జ్ఞానంగా మేము భావిస్తున్నాం నా తండ్రి. ఆ జ్ఞానాన్ని బట్టి మేము గర్విస్తున్నాం నా ప్రభా. మాకున్న అజ్ఞానాన్ని, మాకున్న వెర్రితనాన్ని తీసివేసి మీ జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి నా తండ్రి. మీ మాట చొప్పున ఎలా నడుచుకోవాలి, ఎలాంటి పరిస్థితులు ఎదురైనా, ఎలాంటి భయంకరమైన శ్రమలు, సమస్యలు వచ్చినా సరే మీ మాట చొప్పున ఎలా నడుచుకోవాలి, మీకు లోబడి ఎలా జీవించాలి మాకు నేర్పించండి నా తండ్రి. మీ నుండి దూరం చేసేది ఏది కూడా మాకొద్దు నా తండ్రి. అది గొప్ప పేరైనా, ప్రతిష్ట అయినా, ఆస్తులైనా, ఆరోగ్యమైనా, అది ఉద్యోగమైనా సరే నా తండ్రి, ఏది కూడా మీ నుండి దూరం చేసేది ఏది కూడా మాకొద్దు నా తండ్రి. ఎలాంటి పరిస్థితులు మాకు ఎదురైనా మీ నుండి మాత్రం మమ్మల్ని దూరం చేయొద్దు నా ప్రభా. ఇంకా మారు మనసు పొంది నా తండ్రి, రక్షణ పొంది మరలా పాపంలోకి ఎవరైతే పడిపోతున్నారు, ఎవరైతే లోకంలో జారిపోతున్నారో, చెదరిపోతున్న గొర్రెల్ని, దారి తప్పిపోతున్న గొర్రెల్ని మరలా నా తండ్రి మీరే నా కృప సరిచేసి నా తండ్రి సరైన దారులు, సరైన క్రమంలో నా కృప బిడ్డలు నడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. మేమేదో వాళ్ళకన్నా గొప్ప వాళ్ళమని కాదు నా తండ్రి, అయినా సరే ఎంతో మంది నా ప్రభ రక్షణ పొందారు, మీ ప్రేమ తెలుసుకున్నారు, మీ రక్తంలో కడగబడ్డారు. మరలా నా తండ్రి లోకంలోకి జారిపోతున్నారు నా తండ్రి. రోగుల కొరకే మీరు వచ్చారన్నారు, ఆరోగ్యవంతుల కొరకు మీరు రాలేదన్నారు నా తండ్రి. రోగంతో ఉన్నాం నా ప్రభా, మాకున్న రోగాన్ని నా ప్రభు న్యాయం చేయగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. మాలో ఉన్న అనారోగ్యాన్ని తీసివేసి నా ప్రభు, లోకాశలు తీసివేసి నా తండ్రి, లోక క్రియలు తీసివేసి నా ప్రభు, లోక ఆలోచనలు తీసివేసి నా తండ్రి, మీ గురించి మీ తలంపులే మాకుండేలా మీ కృప అనుగ్రహించండి. మీ పరిశుద్ధాత్మ శక్తితో మమ్మల్ని నింపండి నా ప్రభు. మీ పరిశుద్ధత నా ప్రభు మాకు అనుగ్రహించండి నా తండ్రి. పవిత్రంగా పరిశుద్ధంగా ఎలా జీవించాలి నా ప్రభ, లోక మాలిన్యం మాకు అంటకుండా మేము ఎలా జీవించాలో మాకు నేర్పించండి నా తండ్రి. మాకున్న ఈ వెర్రితనాన్ని తీసివేసి మీ జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి నా ప్రభ. ఎలాంటి పరిస్థితులు మాకు ఎదురైనా సరే దారి తప్పకుండా మీరు చూస్తున్నారనే భయముతో ఎలా ప్రవర్తించాలో, ఎలా జీవించాలో మాకు నేర్పించండి నా తండ్రి. ఎవరెవరైతే నా ప్రభ అప్పులు, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారు, అప్పులు ఎలా తీర్చాలో తెలియని పరిస్థితిలో ఉన్నారు నా ప్రభ, ఒకవేళ వాళ్ళ సొంత ఆలోచన తప్పుడు చేస్తుంటే క్షమించండి నా తండ్రి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. జాలిగల దేవ, బిడ్డలు చేసిన తప్పులు దయతో క్షమించి నా తండ్రి. వారికి అప్పులు తీరే దారి మీరే చూపించండి. ఎవరైతే నా తండ్రి వారికి ఉన్న పొలాన్ని, స్థలాన్ని నా తండ్రి, ఇంటిని నా ప్రభు, మరి వారికి ఉన్న అప్పులు తీరడానికి నా తండ్రి ఎవరైతే అమ్మకానికి పెట్టారో నా ప్రభు, మరి బిడ్డలకు నా తండ్రి మంచి ధర రావాలని బిడ్డలు కోరుకుంటున్నప్పుడు మీ చిత్తమే జరగాలి నా తండ్రి, నా మాట కాదయ్యా. మరి బిడ్డలు వారికున్నది కోల్పోకుండా ఒక దిక్కు కాకపోయినా వేరే దిక్కు నుంచి బిడ్డలకు నా తండ్రి అప్పులు తీరే దారి మీరే చూపించండి. ఆ సహాయాన్ని మీరు పంపించమని అడుగుచున్నాం నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళమయ్యా, మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. జాలిగల దేవా, మీరు తప్ప మాకెవరున్నారు నా తండ్రి. అజ్ఞానుల వలె కాకుండా జ్ఞానుల వలె ఎలా సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలో మాకు నేర్పించండి నా తండ్రి. అలాగే నా ప్రభు, ఆర్థిక ఇబ్బందుల్లో ఎవరైతే ఉన్నారో, ఎంత కష్టపడుతున్నా అప్పులు తీరట్లేదు, వడ్డీలే కట్టలేకపోతున్నా, వడ్డీలు కూడా కట్టలేని పరిస్థితిలో ఉన్నామని నా ప్రభు ఎవరైతే బాధపడుతున్నారో, మరి బిడ్డలకు నా మనసుని ఆ భయాన్ని, టెన్షన్ తీసివేసి, అవిశ్వాసాన్ని తీసివేసి నా ప్రభు నా తండ్రి నాకు ఈ దారి నాకు తండ్రి నాకు చూపించాడంటే ఖచ్చితంగా మొత్తం తీరే మార్గం కూడా నా తండ్రి నాకు చూపిస్తాడు అని నా ప్రభు మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పే హృదయాలను బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభు ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో నా తండ్రి, ఐసీయూలో, కోమాలో, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, ప్రతి ఒక్కరిని ఒక్కసారి దర్శించండి నా ప్రభు. దగ్గు, జలుబు, జ్వరాలతో ఎవరైతే బాధపడుతున్నారో, ఒళ్ళు నొప్పులతో బాధపడేవాళ్ళు, గుండె జబ్బులతో నా తండ్రి, గర్భాశయ క్యాన్సర్, గర్భాశయంలో నీటి బుడగలు, థైరాయిడ్తో బాధపడేవాళ్ళు నా తండ్రి, మెడ మీద గడ్డలతో నా ప్రభ, కంటికి ఆపరేషన్ చేయించుకున్న నా తండ్రి ఎవరైతే ఉన్నారో నా ప్రభ, మరి పక్షవాతంతో ఎవరైతే బాధపడుతున్నారో, నడవలేని పరిస్థితిలో ఉన్నారో, నరాల బలహీనతతో నా తండ్రి, కిడ్నీలు పాడైపోయాయి, లివర్ ప్రాబ్లం అని నా తండ్రి, మరి అలాగే నా ప్రభ బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందని నా ప్రభు ఎవరైతే హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, ఇంకా అనేకమైన రోగాలతో ఎవరైతే బాధపడుతున్నారో నా తండ్రి, తప్పు మాదే నా ప్రభు. మేం చేసిన తప్పు వల్ల ఈ అనారోగ్య సమస్యలు మాకు వచ్చాయంటే తప్పు మాదే నా తండ్రి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. ఏదైనా విషయంలో బిడ్డలు జారిపోయి ఉంటే, ఏదైనా విషయంలో మీ మాట చొప్పున నడుచుకోకుండా మీ మాటకు వ్యతిరేకంగా మీ మనసు నొచ్చుకునేలా ప్రవర్తించుంటే దయతో క్షమించండి నా తండ్రి. జాలిగల దేవ, నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని చెప్పిన దేవా, బిడ్డలకు నా తండ్రి వారు చేసిన తప్పు దయతో క్షమించిన ప్రభా. మరి మాటలు రావట్లేదని ఏ తల్లి అయితే బాధపడుతుందో చిన్న బిడ్డకి, మీరే నా తండ్రి, మీకు అసాధ్యమైనది ఏదీ లేదు. మీ బాహుబలం తక్కువైంది కానే కాదు నా ప్రభా. మరణించినా సరే తిరిగి బ్రతికించగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. ఒకానొక సమయంలో హిజ్కియా నా తండ్రి మరి మరణకరమైన వ్యాధితో ఉన్నప్పుడు నా ప్రభా గోడ తట్టు తిరిగి ప్రార్థించినప్పుడు, హిజ్కియా నీవు కన్నీరు విడిచుట నేను చూశానని చెప్పారు. నీకు 15 సంవత్సరాల ఆయుష్ ఇస్తున్నానని చెప్పిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. హిజ్కియా గారంత గొప్ప వాళ్ళం కాదు నా తండ్రి, ఆయనంత నీతిపరుడం కాదయ్యా, అయినా సరే మీరు పక్షపాతి కారు నా తండ్రి. జాలిగల దేవా, మరి బిడ్డల మీద జాలిపడి కనికరపడి వారు చేసిన తప్పు దయతో క్షమించిన తండ్రి, మరలా ఆ తప్పు చేయకూడదనే మనసును మీరు ఇచ్చిన తండ్రి, ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత నా ప్రభా బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభా ఎవరైతే నా తండ్రి డిఎస్సి ఎగ్జామ్స్ రాసిన ప్రభా రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు, ఉద్యోగం కావాలని ఆశ కలిగి ఉన్నారు నా తండ్రి, government staff nurse job, constable job selection list లో పేరుండాలని ఎవరైతే ఆశ కలిగి ఉన్నారు, నీట్ కోచింగ్ లో నా తండ్రి మరి నీట్ ఎగ్జామ్ లో ఫ్రీ సీట్ రావాలని ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో వాళ్ళ సొంత జ్ఞానం మీద బిడ్డలు ఆధారపడి రాస్తే ఖచ్చితంగా వాళ్ళకి రాదు నా తండ్రి. కానీ నా ప్రభా మీ జ్ఞానం బిడ్డలకు ఇస్తే ఖచ్చితంగా బిడ్డలు ఎంతమంది కాంపిటీషన్కి వచ్చినా సరే బిడ్డలే నా తండ్రి ముందుకెళ్తారు నా తండ్రి. మీ బాహుబలం తక్కువైంది కానే కాదయ్యా, మీ జ్ఞానం బిడ్డలకు ఇస్తే చాలు నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళు, మీ పాద ధూళి దుమ్ముతో కూడా మేము సమానం కాలేము నా ప్రభా. మరి బిడ్డలు ఇక్కడ దాకా వచ్చారంటే అది మీ కృపే నా తండ్రి, మీరిచ్చిన జ్ఞానమే నా ప్రభ. ఇక ముందు కూడా నా తండ్రి మీ జ్ఞానాన్ని బిడ్డలకు నా ప్రభ అనుగ్రహించి నా తండ్రి, ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి ఎవరెవరైతే ఎగ్జామ్స్ రాసి ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారు, ఇది చివరి ఛాన్స్ అని ఎవరైతే బాధపడుతున్నారు, బిడ్డలకు ధైర్యాన్ని ఇచ్చి నా తండ్రి నాకున్నాడు, నా తండ్రి నాకున్నప్పుడు నాకు ఇది చివరి ఛాన్స్ ఎలా అయితే ఎలాగైనా సరే నా తండ్రి నాకు ఉద్యోగం తీసుకురాగల ఇప్పించగల శక్తి నా తండ్రికి మాత్రమే ఉంది అని మీ గొప్పతనం బిడ్డలు తెలుసుకునే హృదయాన్ని నా ప్రభ బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి. ప్రతి ఒక్కరు నా ప్రభ ఎవరైతే మరి డిఎస్సి జాబ్ కోసం నా తండ్రి ఆశ కలిగి ఉన్నారు. ప్రతి ఒక్కరి మీద మీ చిత్తమైతే నా తండ్రి బిడ్డల మీద జాలిపడి కనికరపడి మరి ఉద్యోగాలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. ఉద్యోగాలు వచ్చిన తర్వాత గర్వం అహంకారం అనేది బిడ్డలకు రాకుండా ప్రతి దినము కూడా ఉద్యోగం ఇచ్చిన మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పి హృదయాలతో బిడ్డలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. తగ్గింపు మనసు, దీన మనసు కలిగేలా జీవించాలి బిడ్డలకి నేర్పించమని అడుగుచున్నాం నా ప్రభా. అలాగే నా తండ్రి వివాహం కావట్లేదని, వివాహ వయసు దాటిపోతుంది, వివాహాలు ఎన్ని సంబంధాలు వచ్చినా కుదరట్లేదని ఎవరైతే బాధపడుతున్నారో మా సొంత జ్ఞానంతో మాకున్న అనుభవంతో నా ప్రభా వివాహ సంబంధాలకు చూస్తే ఖచ్చితంగా వివాహాలు నిలబడవు నా తండ్రి. ఎన్నో ఎన్నో ఎంతో మంది నా ప్రభా, ఎన్నో మ్యారేజెస్ నా తండ్రి భార్య భర్తలు విడిపోయారని నా ప్రభా ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం నా తండ్రి. మాకున్న అనుభవంతో మేము చేస్తే అలాగే ఉంటే నా తండ్రి, కానీ మీ చిత్తంలో పరిశుద్ధ వివాహం జరిగిస్తే ఖచ్చితంగా నా ప్రభా మీరు జతపరిస్తే ఎలాంటి పరిస్థితులు ఎదురైనా వారి మధ్యలోకి ఎంతమంది వచ్చినా సరే విడిపోవాలనే ఆలోచన బిడ్డలకు రాదు, మీరు రానివ్వరు నా తండ్రి. అటువంటి పరిశుద్ధ వివాహాలు మీ చిత్తంలో జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. మీ ఎడల భయము భక్తి కలిగి మీ ఎటు చూస్తున్నారనే భయముతో ప్రవర్తించి అటువంటి మీ మాట చొప్పున నడుచుకునే వివాహ బిడ్డలకు నా తండ్రి ఆ బిడ్డలకు జతపరచండి నా ప్రభ. అలాగే నా తండ్రి మీ చిత్తంలో నా ప్రభ ఎవరి వివాహాలు అయితే కుదిరాయో మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఎటువంటి అర్హత లేదు, ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదయ్యా. అయినా సరే మా మీద జాలిపడి మేము అడిగినా కూడా మాకు మీ చిత్తంలో మరి సంబంధాలు కుదిరించిన ప్రభా, మరి మీ చిత్తంలో వివాహాలు జరిగిస్తున్న దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మీరు చేసిన అద్భుత కార్యాలను బట్టి మీకే స్తుతి స్తుతి స్తోత్రం నా ప్రభా. అలాగే ఎంతమంది వివాహ సంబంధాలు కుదిరి మరి వివాహాలు పెట్టుకొని ఉన్నారు, మరి డబ్బుల విషయంలో ఇబ్బందులు పడుతున్నారు, ఆర్థికంగా బిడ్డలు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారు, మీరు ఇక్కడ దాకా తెచ్చిన మీరు నా తండ్రి మీరు ఇక్కడ నుంచి ముందుకు తీసుకెళ్లరా, ఖచ్చితంగా తీసుకెళ్తారు అనే నమ్మకాన్ని విశ్వాసాన్ని బిడ్డలో కలిగించిన కృప, ధైర్యాన్ని విశ్వాసాన్ని బిడ్డలు స్థిరపరచండి నా తండ్రి. ఖచ్చితంగా నా తండ్రి నా ముందు ఉంటాడు, నేనేదో గొప్పదాను, నేనేదో భక్తి గలదాను అని కాదు, అయినా నా తండ్రి పక్షపాతి కాడు. నా చేయి పట్టుకుని ఎన్నోసార్లు నేను దుఃఖంలో ఉంటే నా కన్నీరు తుడిచాడు నా తండ్రి. నేను ఓడిపోయినా సరే నేను ఎక్కడైతే అవమానించబడ్డాను అక్కడే నా తండ్రి నన్ను నిలబెడుతున్నాడు అని నా ప్రభు మనస్ఫూర్తిగా మీ మీద నమ్మకం విశ్వాసం ఉంచి సంతోషంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. బిడ్డల వివాహాలు నా తండ్రి ఏ లోటు లేకుండా, ఎటువంటి గొడవలు, ఎటువంటి ఇబ్బందులు నా తండ్రి, ఎటువంటి అనుకోని ఆపదలు నా ప్రభ, ఎటువంటి ఆటంకాలు అడ్డంకులు నా తండ్రి, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల పాలవ్వకుండా సమస్తము మీరే సమకూర్చమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే వివాహాల తర్వాత ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం నా ప్రభ. అలాగే నా తండ్రి ఎవరైతే విడిపోయిన భార్యాభర్తలు ఉన్నారో నా ప్రభ, తప్పు మాదే నా తండ్రి, మీ మాట చొప్పున మేము నడుచుకోలేదు, అందుకనే నా తండ్రి విడిపోయే స్థితి వచ్చిందంటే విడిపోయే పరిస్థితి నా ప్రభ మేమే తెచ్చుకున్నాం నా తండ్రి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదు.
మా మీద జాలిపడి కనికరపడి బిడ్డలు చేసిన తప్పు దయతో క్షమించి పశ్చాత్తాపపడే మనసును బిడ్డలకు ఇచ్చిన తండ్రి, ఒకరి మీద ఒకరికి నూతన ప్రేమని, నూతన నమ్మకాన్ని మరలా పుట్టించి మరొకసారి నూతన దాంపత్య జీవితాన్ని తిరిగి ప్రారంభించేలా అద్భుత కార్యాన్ని బిడ్డల జీవితంలో జరిగించిన తండ్రి. అలాగే నా ప్రభ, కోర్టుల వరకు బిడ్డలు వెళ్లకుండా, మనుషుల వైపు బిడ్డలు చూడకుండా, మనుషుల మాటలు లక్ష్య పెట్టకుండా మీరు చూస్తున్నారనే భయాన్ని బిడ్డలు కలిగించిన తండ్రి. అలాగే నా తండ్రి, వివాహం ఎన్నో సంవత్సరాలైంది, అయినా సరే గర్భఫలం లేదు అని ఎవరైతే బాధపడుతున్నారో నా తండ్రి, తప్పు మాదేనయ్యా. హాస్పిటల్ వైపు తిరగడం నా తండ్రి, మనుషుల మీద ఆధారపడడం తప్పు మాదే నా తండ్రి. ఎన్నో హాస్పిటల్స్ తిరిగాము, ఎంతో మంది డాక్టర్స్ని కలిసాము, ఎంతో మెడిసిన్ వాడాము, అయినా సరే మా గర్భఫలం పొందుకోలేదు అని బాధపడుతున్నారు. తప్పు మాదే నా తండ్రి. బిడ్డలకున్న అజ్ఞానాన్ని నా ప్రభ, బిడ్డలకున్న బలహీనతను ఎరిగి ఉన్న దేవా, బిడ్డలు చేసిన తప్పు దయతో క్షమించిన తండ్రి. ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. హన్నా వలె వారి హృదయాన్ని ఎలా కృమ్మరించాలో బిడ్డలకు నేర్పించండి నా ప్రభా. బిడ్డలకు నా తండ్రి ఓర్పు సహనాన్ని మీరు అలవాటు చేసి అనుగ్రహించి నా తండ్రి, మీ బహుమానం పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభ, ఎవరైతే దూర ప్రాంతాలకు, దూర దేశాలకు ఉద్యోగాల కోసం వెళ్ళాలనుకుంటున్నారు, పనుల కోసం వెళ్ళాలనుకుంటున్నారు నా ప్రభ, మరి వీసా విషయంలో కానీ ఎటువంటి పరీక్షలో కూడా బిడ్డలు నా తండ్రి మరి వెనకబడకుండా నా ప్రభ ప్రతి పరీక్షలో బిడ్డలు పాస్ అయినా తండ్రి, మరి క్షేమంగా వారి పనులకు నా తండ్రి వారు చేరుకోవాల్సిన గమ్యానికి క్షేమంగా తీసుకెళ్ళమని అడుగుచున్నాం. వారెవరి దగ్గర అయితే పనిచేస్తున్నారో ఆ యజమానుడికి నా ప్రభ బిడ్డల మీద జాలి దయ పుట్టించమని అడుగుచున్నాం నా తండ్రి. ఒకానొక సమయంలో నా తండ్రి యోసేపు దేశం కాని దేశానికి బానిసగా అమ్మవేయబడినప్పుడు నా తండ్రి ఇంటి అధికారికి, జైలు అధికారికి, ఇంటి యజమానికి నా ప్రభ యోసేపు మీద దయ పుట్టించారు నా తండ్రి. యోసేపు గారు అంత గొప్ప వాళ్ళం కాదయ్యా, ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి, కానీ మీరు పక్షపాతి కారు నా ప్రభ. మరి బిడ్డలు నా తండ్రి దేశం కాని దేశానికి నా ప్రభ మరి ఉద్యోగాల కోసం పనుల కోసం వెళ్ళినప్పుడు నా తండ్రి ఎటువంటి ఆటంకాలు, అడ్డంకులు, ఎటువంటి అనారోగ్య సమస్యలు, ఎటువంటి ప్రమాదాలు బిడ్డలకు రాకుండా బిడ్డల చుట్టూ మీ రక్షణ కంచి వేయండి నా తండ్రి. మరి వారితో కలిసి పనిచేసే ప్రతి ఒక్కరికి బిడ్డలతో నా ప్రభ ప్రేమగా సమాధానంగా ఉండే హృదయాన్ని బిడ్డలకు ఇచ్చిన తండ్రి, మరి వారు చేసిన చేతి కష్టార్జితానికి తగిన జీతం ఇవ్వాలనే మనసు ఆ యజమానులకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. శక్తి లోపం లేకుండా బిడ్డలు నా తండ్రి నమ్మకంగా పనిచేసే హృదయాలని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభ. ఏ పరిస్థితుల్లో కూడా నా తండ్రి బిడ్డలు భయపడకుండా ఎలాంటి పరిస్థితులు ఎదురైనా నా తండ్రి నాకు తోడుగా ఉన్నాడు, ఖచ్చితంగా నా తండ్రి ఉంటాడు, నేనేదో గొప్పవాడు గొప్పదాను అని కాదు, అయినా నా తండ్రి నా చేయి విడిచిపెట్టడు అని ధైర్యంగా సంతోషంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ మా దేశ నాయకులు ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్న తండ్రి, మా దేశాన్ని ఎలా పరిపాలించాలో నూతన జ్ఞానాన్ని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. వారి పనుల ప్రయాణాలు మీరే తోడుగా ఉన్న నా ప్రభ. అలాగే నా తండ్రి, పడుతున్న వర్షాల వల్ల నా తండ్రి ఎవ్వరూ ఇబ్బంది పడకుండా వర్షాలను ఆపగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. తప్పు మాదేనయ్యా, మేం చేసిన తప్పుల వల్లే ఋతువులు వాటి క్రమాన్ని తప్పుతున్నాయంటే తప్పు మాదే నా తండ్రి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. మేం చేసిన తప్పు దయతో క్షమించి తగినంత మటుకే నా ప్రభ వర్షాలు కురిపించమని అడుగుచున్న. వరదల వల్ల, భూకంపాల వల్ల, వర్షాల వల్ల ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకున్న తండ్రి. ఏదైనా విషయంలో బిడ్డలు జారిపోయి ఉంటే దయతో క్షమించి నా ప్రభ. మరి బిడ్డలు చేసిన తప్పు దయతో క్షమించి నా తండ్రి. ఆ వరదలు, వర్షాల నా ప్రభ, భూకంపాలు ఆపివేయమని అడుగుచున్నాం. నా మాట కాదు నా తండ్రి, మీ చిత్తమే జరగాలయ్యా. మీ చిత్తానికి వ్యతిరేకంగా మాట్లాడే మాటలు మనసు మాకు రానిపోతున్నా తండ్రి. మీ చిత్త ప్రకారమే మా జీవితాలు నడిపించండి నా తండ్రి. అలాగే నా ప్రభ, వర్షాల వల్ల ఎవరు ఇబ్బంది పడకుండా, అనారోగ్య పాలవ్వకుండా మీ బలము శక్తితో నా ప్రభ బిడ్డలు నింపండి నా తండ్రి. అలాగే నా తండ్రి, వారికి ఉన్న సమస్తాన్ని కోల్పోకుండా వారికి కావలసిన అవసరతలు నా తండ్రి మీరే పంపించమని అడుగుచున్నాం నా తండ్రి. మీ బాహుబలం తక్కువైంది కానీ కాదయ్యా. ప్రతి ఒక్కరు నా తండ్రి ప్రతి దినము కూడా వారి జీవితంలో మీరు చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకుని మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు చెప్పే హృదయాలను బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. మీరు చేసిన ఏ మేలు కూడా మర్చిపోయే మనసు మాకు రానిపోతున్నా ప్రభా. దావీదు గారి వలె దావీదు ఎలాగైతే మిమ్మల్ని స్తుతించారు, ఎలాగైతే నా ప్రభా దినమునకు 7 మార్లు మీరు చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకున్నాడు, ప్రతి దినము కూడా నా తండ్రి మేము కూడా నా తండ్రి అదే మనసు, అలాంటి మనసు మాకు కలిగి ఉంటే నా ప్రభా మీరు చేసిన ప్రతి మేలు కూడా జ్ఞాపకం చేసుకుని మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పే హృదయాలను మాకు అనుగ్రహించండి నా తండ్రి. దావీదు గారంత గొప్ప వాళ్ళం కాదయ్యా, ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. అయినా సరే ఆశ నా ప్రభా ఆ రీతిగా మిమ్మల్ని స్తుతించాలని ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం నా తండ్రి. అలాగే ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో నా తండ్రి, అది చిన్నదైనా పెద్దదైనా సరే మీరిచ్చిన ఆలోచన చొప్పున నా ప్రభా బిడ్డలు నడిపిస్తున్న దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఎటువంటి నష్టాలు బిడ్డలకు రాకుండా మీరే ముందుండి ఏ సమయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి, ఎలాంటి ఆలోచన చేయాలో ప్రతిదీ కూడా మీరే నా ప్రభా బిడ్డలకు నా తండ్రి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. ఎంత సంపాదించినా, ఎంత పెద్ద ఫ్యాక్టరీని, ఎంత పెద్ద కంపెనీని స్థాపించినా సరే, ఎంత శాలరీ, ఎంత సంపాదన వస్తున్నా సరే, ఎన్ని ప్రాఫిట్స్ వచ్చినా సరే, ఇదంతా నా సొంత తెలివి జ్ఞానంతో నేను సంపాదించింది కానే కాదు. నా తండ్రి నా మీద జాలిపడి కనికరపడి నేను అడిగాను నా తండ్రి ఆలోచన ఇచ్చాడు, ఆలోచన ఇచ్చిన నా తండ్రి నా ముందుండి నన్ను నడిపించాడు అని మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పే హృదయాలను బిడ్డలకు ఇవ్వండి. తగ్గింపు దీన మనసు కలిగి ఎలా జీవించాలో నా ప్రభా బిడ్డలకి నా తండ్రి మాకు నూతన హృదయాలు మీరివ్వండి. గర్వం, అహంకారం అనేది మాకు రానివ్వద్దు నా ప్రభా. అలాగే నా తండ్రి ఈ రోజంతా మేము చేసిన పనుల్లో నా తండ్రి ఏదైనా విషయంలో నా ప్రభా మీ మనసు నొచ్చుకునేలా మేము ప్రవర్తించండి. మన క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. మేం చేసిన తప్పు దయతో క్షమించమని అడుగుచున్నాం నా తండ్రి. పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరు దయచేయండి నా తండ్రి. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ మీ రక్షణ కంచె వేయండి నా ప్రభా. ప్రతి ఒక్కరికి గాఢ నిద్ర మీరు దయచేయండి నా తండ్రి. ఎన్ని సమస్యలు ఉన్నా సరే సమస్యల మీద దృష్టి పెట్టకుండా బిడ్డలు నా తండ్రికి అప్పగించాను నేను, నేనేదో గొప్పదాన్ని, భక్తి గలదాను అని కాదు, అయినా నా తండ్రి పక్షపాతి కాడు, నా తండ్రి నాకు దారి చూపిస్తాడు అని మనస్ఫూర్తిగా మీ మీద విశ్వాసం ఉంచి ప్రశాంతంగా పడుకునేలా, గాఢ నిద్రపోయేలా మీ కృప అనుగ్రహించమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాడు అయినా సరే యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.